Hi friends, welcome to Naatu Vaidyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ నాటు వైద్యం డాట్ కామ్కి లాగిన్ అయి మా యొక్క మరిన్ని వివరాలు కూడా తెలుసుకునే అవకాశాన్ని మేము కలిగిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఈరోజు సమస్య, చాలా మంది యువత పెళ్లికి ముందే అనేక రకాలైనటువంటి లైంగిక ప్రాబ్లమ్స్కి గురవుతున్నారు. సో వారి యొక్క పటుత్వం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. మ్యారేజ్కి ముందు అంటే పెళ్లికి ముందే ఇలాంటి సమస్యలు ఉంటే మరి పెళ్లి తర్వాత మీ పరిస్థితి ఏంటి? సో కొంతమంది లేకపోవచ్చు, మాకు సంబంధం లేదని అనుకున్న వాళ్ళు నో ప్రాబ్లం. బట్ సమస్యలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు తెలియదో తెలియదు. కాబట్టి ఈ రోజు నేను ఈ సమస్యలు ఏ విధంగా వస్తాయి, ఇది రావడానికి గల కారణాలు ఏంటి, ఇది వచ్చినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుంది, దీని పరిష్కారం ఏంటి, దీన్ని అంటే క్యూర్ చేసుకోవడానికి మార్గాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. కొంత డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఈ విషయాలు మీకు మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ పేరెంట్స్ కానివ్వండి, లేదంటే మీరు ఎక్కడ కూడా ఇలాంటి విషయాల్ని మీరు వినరు. అంతేకాకుండా షేర్ చేసుకోవడానికి కూడా వీలు ఉండదు. కాబట్టి నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు చాలా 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 యూస్ఫుల్గా ఉంటుంది. నాటు వైద్యం ప్రతి విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా వివరించి దానికి గల సమస్యలు ఏంటి అని ఎలా అనేది కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా వినండి. కొంత టైం తీసుకున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాలు అనేటివి మనకు లైఫ్లో వినని తెలుసుకొని కొన్ని కొన్ని సందర్భాలు మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ విషయాలు ఏంటి, దీనికి గల కారణాలు ఏంటి అనేది కొంచెం నిదానంగా వినండి. తప్పకుండా మీకు మంచి సొల్యూషన్ అనేది లభిస్తుంది. ముఖ్యంగా మ్యారేజ్ కాకముందు అంటే బ్యాచిలర్ లైఫ్లో మనకున్నటువంటి ఒకే ఒక్క చెడు అలవాటు ఎక్కువగా నీలి చిత్రాలు చూస్తూ హస్తప్రయోగాలు చేయడం. సో ఈ సమస్య లేని మగవాళ్ళంటూ దాదాపుగా ఎవ్వరూ ఉండరు. దాదాపు హండ్రెడ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మగవాళ్ళు ఖచ్చితంగా ఈ అలవాటుకు అటిట్యూడ్ అలవాటు పడి ఉన్నారు. ఇది మామూలుగా ఉండదు, ఒక వ్యసనం లాగా, ఎలా అంటే ఒక భయంకరమైన వ్యసనం లాగా ఇది తయారవుతుంది. అది టైం టు టైం మనం చేసుకున్నట్లయితే మన శరీరం కూడా మన మాట వినదు, అదేవిధంగా బాడీ కూడా కంట్రోల్లో ఉండదు, మన మైండ్ అస్సలకే ఏం చేస్తున్నామో ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ సమస్యతో చాలా మంది కూడా బాధపడుతున్నారు. ఈ సమస్య ముందు ముందు ఎంతో మందికి కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఇకపోతే ఈ సమస్య నుంచి బయటపడాలి అనేది మనకు మైండ్లో చాలా ఉంటుంది, బట్ పడలేకపోతూ ఉంటాము, చాలా అలవాటు పడిపోతుంటాం. ఎందుకంటే నేరుగా శరీరంతో మనము పార్టిసిపేషన్ లేకపోవడం వల్ల ఇండైరెక్ట్గా మన కోరికల్ని తీర్చుకోవడం కోసం ఈ hasthaprayogam, sperm ఇదేయడం లాంటివి చేస్తూ ఉంటాము. అయితే దీనివల్ల మనకు నిద్రలో వీర్యం పడిపోవడం, అంటే కొంతమంది ఏంటంటే కంట్రోల్ చేద్దామని ప్రయత్నిస్తుంటారు. దానివల్ల ఏమైందంటే నిద్రలోనే వీర్యం పడిపోవడము, లేదనంటే కొంతమందికి sheegraskalanam అంటే త్వరగా వీర్యం పడిపోవడం లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఓకే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక ఫాలో అయినట్లయితే, సో సారీ నేను చెప్పబోయే వీడియోని కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి పరిష్కారం లభిస్తుంది. కాకపోతే దీనికి అలవాటు పడిన వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుందాం అనుకున్నా కూడా మన బాడీ కానీ మన మనసు కానీ ఏది కూడా మన ఆధీనంలో ఉండదు. క్రమంగా క్రమంగా మనము చాలా కృంగి కృషించిపోతాం. ఎందుకంటే మనం ఫిజికల్గా ఓకే ఉన్నా మన మైండ్కు ఉన్నటువంటి టెన్షన్ ఏదైతే ఉంటుందో ఆ టెన్షన్ మనల్ని చాలా కృంగదీస్తుంది. చాలా భయపడిపోతూ ఉంటాము. దానివల్ల మనం బాడీ అంతా కూడా నరాల బలహీనత లాగా వచ్చేస్తుంటుంది. బాడీలో ఓవర్ హీట్ ఎక్కువగా ఆలోచించడం వల్ల బాడీలో ఓవర్ హీట్ రావడం, ఓవర్ హీట్ రావడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వడం, హెయిర్ ఫాల్తో పాటుగా ముఖం మీద మచ్చలు, మొటిమలు, నిద్ర సరిగ్గా పోక, కళ్ళ కింద నల్లటి ర్యాషెస్, ఇలా బలహీన పడిపోతూ ఉంటాము. ఎందుకంటే నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పడం లేదు, మీకు అర్థం అవ్వాలనే విషయం చెప్తున్నాను. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత మనం తీరిగ్గా కూర్చొని దీని గురించి ఆలోచించడం వల్ల ఎలాంటి లాభము ఉండదు. సో ఇప్పటికీ నేను చెప్పిన చాలా వీడియోస్లలో hasthaprayogam మానేసుకొని చాలా మంది కూడా కొంతవరకు తగ్గించుకున్నారు. అయితే చాలా వీడియోస్లో నేను చూసాను, కొన్ని వీడియోస్లలో hasthaprayogam వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదని చాలా మంది డాక్టర్లు చెప్తూ ఉంటే నేను విన్నాను. బట్ ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫాల్స్ అనే నాటు వైద్యం మొదటి నుంచి చెప్తుంది. ఎంతో మంది కూడా ఈ సమస్య వల్ల సమ సారీ ఈ ప్రాబ్లం అంటే ఈ hasthaprayogam వల్ల చాలా మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు, ప్రత్యక్షంగా మేము చూసాం. ఓకేనా? అయితే కారణం ఏంటి అని అంటే దీనికి టెస్ట్ చేయడానికి ఎలాంటి ల్యాబులు కానివ్వండి, ఎలాంటి మిషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ కదా. సో అందువల్ల ఖచ్చితంగా దీనివల్ల సమస్య వస్తలేదని వస్తుందని వాళ్ళు చెప్పలేరు. బట్ మేము మా మనసుతోటి మాకున్నటువంటి అనుభవంతో దీనివల్ల ఖచ్చితంగా సమస్య వస్తుంది చెప్పగలుగుతున్నాం. ఇకపోతే లైంగిక జీవితంలో అంటే పెళ్లి తర్వాత చాలా మంది సమస్యలు ఎదుర్కొంటారు. ఈ విషయం మాత్రం చాలా మంది అర్థం చేసుకోండి. సమస్య ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవడం అనేది చాలా ఘోరం. ఎందుకనంటే మన సమస్య వల్ల ఇంకొక అమ్మాయి జీవితాన్ని బలి చేస్తున్నాం. అయితే ఏం కాదులే అప్పటికి బాగానే ఉంటుంది అని అనుకునే వాళ్ళు కొంతమంది అయినప్పటికీ కొంతమంది వాస్తవంగా సమస్య ఉండి కూడా తెలిసి కూడా మ్యారేజ్ చేసుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ టైంకి వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ లేక రావడం, గొడవలు కావడం, ఇలా మా దగ్గరికి వచ్చి డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఈ సమస్య చాలా మంది ఉన్నారు, చుట్టుపక్కల కూడా ఉండవచ్చు మేబీ. బట్ మా దగ్గరికి ఇలాంటి సమస్యతో చాలా మంది పోవడం జరిగింది. అంటే దీని గురించి ఓపిక ఉంటుంది, నిజంగానే ప్రాబ్లం ఉంది కొంచెం వెయిట్ చేద్దామని అనుకుంటారు కొంతమంది, అర్థం చేసుకుంటారు. బట్ ఎన్ని రోజులని వీళ్ళు అర్థం చేసుకుంటూ ఉండగలుగుతారు, ఎన్ని రోజులని వీళ్ళు ఈ విషయంలో దూరంగా ఉండగలుగుతారు? సో ఎవరైనా సరే, ఏ స్త్రీ అయినా సరే ఏమవుతుందంటే లైంగిక జీవితంలో దూరంగా ఉండాల్సి వస్తే తప్పకుండా గొడవలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను ఎందుకనంటే భయపడాలని చెప్పడం లేదు, మీరు అర్థం చేసుకోండి. ముందు సమస్య ఉంటే దాన్ని క్యూర్ చేసుకోవాలి.
చేసుకున్నాక మనం లైంగిక జీవితం అంటే వివాహ జీవితంలోకి మనం రావాలి. అలా రాకుండా ముందుగా వచ్చి ఇబ్బందులు ఎదుర్కొని మెంటల్ టెన్షన్స్, భయము, ఆందోళనలు, sheegraskalanam, ఆ ఇద్దరితోటి మనస్పర్ధలు రావడం, గొడవలు పడడము, దీని గురించి గిల్టీగా ఫీల్ అవడము, కొంతమంది అయితే సూసైడ్ చేసుకుందాం అనే దాకా కూడా పోయిన వాళ్ళు కూడా. సమస్య ఎవరైతే ఫేస్ చేస్తున్నారో ముందు వారి యొక్క ప్రాబ్లాన్ని పూర్తిగా తెలుసుకొని క్యూర్ చేసుకున్న తర్వాతనే ఈ విషయంలోకి అంటే మ్యారేజ్ చేసుకోవడానికి మంచిది. మ్యారేజ్ చేసుకున్నాక కూడా కొంతమందికి ఈ అలవాటు ఉంది, ఓకేనా? కాబట్టి ఈ అలవాటు మ్యారేజ్ తర్వాత కూడా చాలా మంది ఆ అలవాటు పడి అది కంటిన్యూ చేసి, లేదంటే భార్యకు పీరియడ్స్ టైంలో కానివ్వండి, లేదంటే వేరే ఇంకే ఇతర టైంలో కానీ కొంచెం గ్యాప్ వచ్చిందంటే చాలు మళ్ళీ hasthaprayogam అంటే. సో ఈ hasthaprayogam వల్ల ఏమవుతుందనంటే మనకు చేతితో చేసినటువంటి ఈ హార్డ్నెస్ అక్కడ స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి ఉన్నటువంటి స్మూత్నెస్ కి మ్యాచ్ కాక ఆ హార్డ్కి అలవాటు పడిపోయి ఇక్కడ పోయేసరికి మెత్తపడిపోతుంది. ఈ సమస్య చాలా మంది ఎదుర్కొంటున్నారు వాస్తవానికి. సో కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోపోతారు, కొంతమంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, ఎవరితో షేర్ చేసుకున్నారు. సో భార్య ఏమనుకుంటుందో, నా పరువు ఎలా ఉంటుందో, నన్ను మొగాడు అనుకుంటుందో లేదో అని తిరుగుతూ మనం అంతా ఒక బ్లర్ లాగా తయారైపోతుంది. సో ఎస్పెషల్గా మీరు మొదటి నుండి కూడా ఇలాంటి దురలవాట్లు, ముఖ్యంగా తా ఇదేంటి గుట్కాలు, తర్వాత ఎక్కువగా బ్లూ చూడడం అలవాటు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు చాలా ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ పడుతుంటాయి. ఏంటంటే మీకు ఎలాంటి సమస్య సరే మీరు ఎక్కడికి వెళ్ళాలి అని డౌట్ పడుతున్నా, మీకు ఎవరిని కనుక్కోవాలని సమస్య ఉంటే కనుక ఫస్ట్ క్యూర్ చేసుకోండి. చాలా మంది అంటారు, సార్ నాకు నెల రోజులు, రెండు నెలల్లో పెళ్ళి ఉన్నా సార్, మూడు నెలల్లో పెళ్ళి ఉన్నా సార్, నాకేమో ప్రాబ్లం ఇలా ఉంది, నేను ఎలా క్యూర్ చేసుకోవాలి సార్, నా సమస్య ఏంటి, నా పరిస్థితి ఏంటి అని అంటారు. సో దానికి నాటు వైద్యం అనేది ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ వీడియో మాత్రం కాదు, ఎందుకంటే మీ సమస్యను చెప్తున్నాము, దాని పరిష్కారం మా దగ్గర ఉంది అని మేము అందరికీ తెలిసే విధంగా వీడియో తీస్తున్నాం. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. చాలా మంది కూడా ఇదేదో ప్రమోషనల్ వీడియో, దీన్ని డబ్బుల కోసం ఇలా చేస్తున్నారు, ఇది వీక్నెస్ పట్టుకొని అలా అనుకుంటున్నారు. చాలా మంది కూడా చూడండి, పాజిటివ్ కన్నా నెగిటివ్ కామెంట్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అందుకే కొన్ని కొన్ని వీడియోస్కి నేను కామెంట్స్, ఎందుకంటే మేము మంచి చేయాలనే ఉద్దేశంతో ముందరికి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు చాలా మంది కూడా ఏదో ఒక నెగిటివ్ దానికి అట్రాక్ట్ అయిపోతారు, మంచి కూడా చూడరు. చూడండి, మా ప్రతి వీడియోకి కనీసం eighty to ninety percent likes ఉంటాయి. కొంతమంది అయితే పని కట్టుకొని మరీ డిస్లైక్స్ పెడతారు. నేను ఎన్నో కొన్ని మంచి మంచి వీడియోస్ చూస్తాను, వేరే వాళ్ళవి కూడా ఎక్సలెంట్ వీడియోస్ ఉంటాయి, దానికి కూడా డిస్లైక్లు ఉంటాయి. ఆ పెట్టినోడు పిచ్చోడో మంచోడో నాకు అర్థం కాదు. సో కాబట్టి డిస్లైక్స్ కానివ్వండి, కామెంట్స్ కానీ మీరు పట్టించుకోవద్దు. సమస్య మీది అయినప్పుడు నేరుగా పరిష్కారం మీరే ఎత్తుక్కోవాలి. మేము దాదాపుగా చాలా మంది కూడా ఎన్నో రకాల మెడిసిన్స్ని ఇచ్చి ఈ సమస్య నుంచి బయటపడేసి హ్యాపీగా ఒక కొత్త లైఫ్ని ఇవ్వడం అనేది జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు రండి, లేదంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మంచి మెడిసిన్ మా వద్ద ఉంది. నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, దీనివల్ల ఏర్పడిన ఇబ్బందికి, అంగ అంగం మీద ఏర్పడిన ఇబ్బందికి కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా మీకు ఈ వైద్యం అనేది అంటే నాటు వైద్యం అనేది మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మేము కూడా చాలా మందికి మెడిసిన్ ఇచ్చి చాలా మందికి క్యూర్ అయిన ప్రయత్నం అయితే కొంతమందికి టూ మంత్స్ త్రీ మంత్స్ అయినా రిజల్ట్ రాకపోవచ్చు. కారణం ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న అలవాటుని మేము టూ త్రీ మంత్స్లో కొంతమంది క్యూర్ చేయలేకపోవచ్చు. But eighty to ninety percent మెంబర్స్కి మేము త్రీ టు ఫోర్ మంత్స్లో క్యూర్ చేయడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తూ ఉంటాం. కొంతమందికి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు కొంత టైం పట్టచ్చు. ఎందుకంటే ఆయుర్వేదంలో ఒకేసారి హెవీ డోస్ అనేది ఇవ్వడం వీలు కాదు. కాబట్టి ముందు కొద్దిగా వన్ మంత్ డోస్ ఇచ్చినాక రిజల్ట్ రావాలంటే ఇంకో కొంచెం డోస్ పెంచడం, రిజల్ట్ రావాలంటే ఇంకో కొంచెం, అలా అలా డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి. కానీ ఒకేసారి హెవీ డోస్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీ అనేది ఒక్కసారి తట్టుకోక సమ్ ఏదన్నా రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదం అనేది నిదానంగా పనిచేసినప్పటికీ మనం తిన్న ప్రతి దానికి కూడా ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. దీనికి సరి అయినటువంటి ఫుడ్, సరి అయినటువంటి గైడెన్స్ వల్ల మీరు ఈ రిజల్ట్ అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి మీరు కనుక ఈ మెడిసిన్ పొందాలనుకుంటే ఒక నెలకు ఐదు వేల రూపాయల కాస్ట్ ఉంటుంది. దీనిలో వచ్చేసి ఒక పౌడర్ ఇస్తాము, ఉదయం పూట పరికడుపున తాగాలి. ఒక నాలుగు లేదా ఐదు రకాల మాత్రలు ఇస్తాము, అవి అన్నం తిన్నాక వేసుకోవాల్సి ఉంటుంది. అంగం మీద ఏర్పడేటువంటి ఇబ్బందిని తగ్గించడానికి అంతేకాకుండా ఒక ఆయిల్ ఇస్తాము. ఈ ఆయిల్ మర్దన చేసుకోవడం వల్ల ఈ అంగం మీద ఏర్పడ్డ ఇబ్బంది కానివ్వండి, నరాలు కలిగిన దెబ్బలు కానివ్వండి, అలా ఏమైనా ప్రాబ్లం ఉన్నా చితిలినట్టు అయినా, అంతేకాకుండా అంగ పరిమాణము, పొడవు, వెడల్పు కూడా ఈ ఆయిల్తో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో ఒక నెల కాస్ట్ వచ్చేసి దీనికి five thousand rupees basic course ఉంటుందండి. మీ సమస్య స్టార్టింగ్లో ఉన్నట్లయితే, మీకు ఈ సమస్యగా ఉందని అర్థమైనట్లయితే ఈ మెడిసిన్ తీసుకోవచ్చు. ఇక లేకపోతే ఎక్స్ట్రా డోస్ అని ఉంటుంది. ఎక్స్ట్రా డోస్ అనేది ఏంటి అని అంటే ఈ దీనిలో బంగారంతో తయారు చేసినటువంటి బస్వాలను కలుపుతాం. అంటే బసంత కుసుమాకరం అని, పూర్ణచంద్ర రస అని, ఇలా కొన్ని బంగారు బస్వాలు ఉంటాయి. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. సో వాటి వల్ల ఏమవుతుందంటే నరాలకు బలం అనేది త్వరగా రావడం జరుగుతుంది. దీనివల్ల మనిషి త్వరగా పికప్ అవుతాడు. సో మీ సమస్య ఇంకా హెవీగా ఉంది అని అనుకుంటే కనుక ఈ ఎయిట్ థౌసండ్ కోర్స్ తీసుకున్నట్లయితే మీకు, అంటే కొంతమంది అంటారు సార్ నాకు మ్యారేజ్ ఉంది సార్, రెండు నెలల్లో మూడు నెలల్లో మ్యారేజ్ ఉంది, తొందరగా పికప్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ డోస్ తీసుకోవడం వల్ల మీకు త్వరగా రిజల్ట్ రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మీరు ఈ డోస్ తోటి కొంచెం త్వరగా రిజల్ట్ తెప్పించుకోవచ్చు. ఇకపోతే ఫైనల్ డోస్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్. ఇది ఏంటంటే మరీ బలహీనంగా ఉండి వాడు ఇక నేను ఎట్లా అంటే ఇక నేను సూసైడ్ చేసుకుంటా అన్న పరిస్థితిలో ఉండి ఇక నాతోటి కాదు సార్ అని అనుకునే పరిస్థితిలో వీళ్ళు ఈ డోస్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా ఎక్స్ట్రా డోస్ అన్నట్టు. దీనిలో పూర్తిగా అంటే ఇందులో కనుక మేము ఫిఫ్టీ పర్సెంట్ బస్ వాళ్ళతో తయారు చేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ బస్ వాళ్ళతో తయారు చేస్తాం. ఎంతటి వీక్ క్యాండిడేట్ అయినా సరే కొద్ది రోజుల్లోనే స్టామినా పరంగా మంచిగా ఇంప్రూవ్ చేసేటటువంటి అద్భుతమైన ఔషధాలతోటి. సార్ ఎందుకు ఇంత డోసు, వీటికి ఎందుకు ఇంత కాస్ట్ అని అంటే ఆయుర్వేదంలో కూడా చాలా మెడిసిన్ చాలా కాస్ట్లీ ఉంటాయి. బంగారు బస్వాలు ముప్పై ట్యాబ్లెట్లు పద్దెనిమిది వందల రూపాయలు ఉంటుంది. ముప్పై ట్యాబ్లెట్స్, ముప్పై చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి, అవి ముప్పై బిళ్ళలకు రెండు వేల రూపాయలు ఉంటుంది. అలాంటి మనం ఎంత కలిపితే డోస్ అనేది అంత ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. ఆయిల్ కూడా మేము దాదాపుగా పదిహేను నుండి పదహారు రకాల మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ చాలా సక్సెస్ఫుల్ కావడంతో ప్రస్తుతానికి మేము దీన్ని గవర్నమెంట్ అప్రూవల్ తీసుకొని మార్కెట్లో కూడా రిలీజ్ చేయాలనే ప్రయత్నంలో కూడా ఉన్నాము. చాలా మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఇదే విధంగా ఈ ప్రొడక్ట్స్ కూడా మార్కెట్లోకి తీసుకురావాలన్న ఆలోచనలో మేము ఉన్నాం. సో ఈ విధంగా మూడు రకాల ప్రొడక్ట్స్ మేము ప్రొడ్యూస్ చేస్తున్నాము, five thousand, eight thousand, twelve thousand. So అంతేకాకుండా అందరికీ కూడా ఒక బంపర్ ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four. ఈ నెంబర్స్కి ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి ప్యాకేజ్ని మీరు సెలెక్ట్ చేసుకొని మాకు చెప్పినట్లయితే మీకు కొరియర్ ద్వారా కానీ నేరుగా వచ్చైనా సరే తీసుకోవచ్చు. ఒకవేళ మా ఫోన్ నెంబర్స్ కలవనట్లయితే మీ సమస్య ఏంటి అన్నది మాకు ఈ నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. ఆ వాట్సాప్లో మీ సమస్యను చెప్పినట్లయితే మేము చూసుకొని మీకు రిప్లై ఇస్తాం. ఆ టైంలో కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడి మీకు సంబంధించినటువంటి ప్రోడక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నేరుగా మా వద్దకు రావాలనుకుంటే కనుక మా యొక్క address Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal, pin code five zero six one six four. అంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే ఇది ఆన్లైన్లో పంపిస్తే మాకు మెడిసిన్ వస్తుందో రాదో, చీటో ఫ్రాడింగో, వీళ్ళు మోసం చేస్తారేమో అన్న ఫీలింగ్ ఉంటుంది చాలా మందికి. సో మన దగ్గర అలాంటిది అయితే ఏమీ లేదండి. ప్రస్తుతానికి రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మా దగ్గర రావచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా రన్ చేస్తున్నటువంటి ఒకే ఏకైక ఛానల్ నాటు వైద్యం ఛానల్. ఇంతవరకు ఒక్కరికి కూడా మేము మిస్ చేయకుండా మెడిసిన్ పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఎవరైనా సరే ఒకేసారి త్రీ మంత్స్కి మెడిసిన్ తీసుకున్నట్లయితే ఫోర్త్ మంత్ని మేమే ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఆయుర్వేదంలో ఏదైనా సరే త్రీ మంత్స్ వాడుకోవాలి, కానీ కొంత కొంతమందికి త్రీ మంత్స్లో రిజల్ట్ వస్తుందో రాదో చెప్పలేం. కాబట్టి మేమే వాళ్ళకి ఇంకా హెల్ప్ కావాలి, హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నాలుగు నెల నాలుగో నెల కోర్సుని మేమే ఉచితంగా ఇస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే వాస్తవానికి ఏ ఆయుర్వేద శాస్త్రమైనా సరే తొంభై రోజుల్లోనే క్యూర్ చేయాల్సి ఉంది. బట్ ఈ మధ్య కాలంలో చాలా మందికి ఉన్నటువంటి సమస్యలు వాటి తీవ్రతను బట్టి కాకపోవచ్చు, బట్ అడిషనల్ కోర్స్ ఇస్తే ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అన్న ఉద్దేశం కొద్దీ మేము ఈ ఫోర్త్ మంత్ కోర్సుని కూడా వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకేసారి త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి అంటే ఫైవ్ థౌసండ్ కోర్సు కానివ్వండి, ఎయిట్ థౌసండ్ కోర్సు కానివ్వండి, ట్వెల్వ్ థౌసండ్ కోర్సు కానివ్వండి, ఏ కోర్స్ అయినా సరే త్రీ మంత్స్కి ఎట్ ఏ టైం పే చేసిన వాళ్ళకి ఫోర్త్ మంత్ని మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని కొరియర్ ద్వారా పొందవచ్చు, నేరుగా వచ్చినా తీసుకోవచ్చు. కొరియర్ ద్వారా పొందాలనుకుంటే కనుక మీ పూర్తి అడ్రస్ని మాకు వాట్సాప్లో పెట్టండి, మేము మా అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి రిసిప్ట్ కూడా వాట్సాప్లో పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా మీ వద్దకు మెడిసిన్ పంపిస్తాము. వచ్చాక ఎలా వాడాలి, ఏం తినాలి, అన్ని పూర్తి గైడెన్స్ అన్ని కూడా ఇస్తాము. ఆయుర్వేదిక్ మెడిసిన్ కావడం వల్ల దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదు. సో ముందుగా పే చేస్తే డబ్బులు వస్తాయి, మా డబ్బులు పే చేస్తే మెడిసిన్ పంపిస్తారా లేదా అని చాలా మంది భయపడతారు. బట్ అలాంటి చీటింగ్ ఫ్రాడింగ్ మాత్రం లేదు. ఎందుకంటే మాకు ఇప్పటికి కూడా మూడు లక్షల ఇరవై మూడు వేల సబ్స్క్రైబర్లు, అంతేకాకుండా ఎంతో మంది అభిమానులను మా అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్ని కూడా క్లియర్గా ఇస్తున్నాము. ఎందుకంటే ఇంతకన్నా వేరే ఆప్షన్ లేదు మాకు. కాబట్టి ఈ ఆప్షన్ని మాత్రమే మీరు యూజ్ చేసుకోండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. ఎంతో మంది కూడా మా వద్ద నుంచి నేరుగా అసలు మమ్మల్ని చూడకుండా కూడా కేవలం మాట్లాడి నమ్మి మెడిసిన్ పొంది మంచి రిజల్ట్ పొంది మంచి హ్యాపీ లైఫ్ను పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీరు కూడా ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా మెడిసిన్ తెప్పించుకోండి, లేదా నేరుగా వచ్చి కలవండి. మీ సమస్యలకు అన్నిటికీ మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి సాటిస్ఫాక్షన్ చేస్తామని చెప్తున్నాము. సో ఇకపోతే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సమస్యలతో ఎవరితోనైనా బాధపడుతున్నట్లయితే వాళ్ళందరికీ కూడా దీని యొక్క లింక్ పంపించి వారికి మీరు కూడా ఎంతో కొంత సహాయాన్ని చేయవచ్చు. So friends, thank you.